ఒకటండి, చివరిగా ఒక ప్రశ్న, మీకు ఏపీలో కావచ్చు తెలంగాణలో కావచ్చు, ఏదైనా కూడా అబద్ధపు హామీలు ఇచ్చినప్పుడే ప్రజలు నమ్ముతున్న పరిస్థితి కనపడతలేదు. తెలంగాణలో కూడా అదే కదా. ఇప్పుడు ఆడ సూపర్ 6 అయితే ఈడ 6 గ్యారంటీలు, 6 గ్యారంటీల విషయంలో ఆయన ఇవాళ తీసుకుంటే ఇంత, రేపు తీసుకుంటే ఇంత, ప్రతి విషయంలో. ఇప్పుడు రైతు బంధుని రైతు భరోసా చేసిర్రు, పెన్షన్లు పెంచిర్రు, డబల్ చేసిర్రు, 2016కు 4000 చేసిర్రు, వికలాంగులకు 4000కు 6000 చేసిర్రు, మహిళలకు 2500 అన్నారు, కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మికి అడిషనల్గా తులం బంగారం అన్నారు.
అది మరి సేమ్ అమ్మా,
కానీ వాటికైతే అట్రాక్ట్ అయితే అయ్యారు కదా. మార్పు వస్తే మనకి ఇంకేదో మనకు లాభం చేకూరుతుంది అనుకున్న నేపథ్యంలో ఆ పాత వచ్చుడే దిక్కులేని పరిస్థితి ఏర్పడింది కదా.
అది అందరితో లేదమ్మా. ఇప్పుడు లేదు, అది కరెక్టే, కానీ ఇప్పుడు అది అందరితోటి కాదు, ఆ ఓటుకు నోటోళ్ళతోటే అవుతుంది, వేరే వాళ్ళతోటి కాదు అది.
చచ్చుకుంటే ఇక 4 ఏళ్ళు అయితే సావాల్సిందే కదా.
వాళ్ళిద్దరు ఓటుకు నోటు దోస్తులు, వాళ్ళిద్దరితోటి అవుతుంది ఈ అబద్ధాలైనా మంచి అయినా.
నమ్మించగలిగారు, అధికారంలోకి రాగలిగారు కదా.
నేను చెప్తున్నా కదా, చంద్రబాబు నాయుడేమో ఇక ప్రజలకి వెళ్ళి కూడా మాట్లాడిపించాడు.
ఆ గొప్పతనాన్ని ఎందుకు చూస్తలేరు మరి మీరు? Talented, both are very talented persons.
Talented, మోసం చేయడానికి టాలెంట్ అవసరమా అమ్మ?
అధికారంలోకి వచ్చారంటే ఎంత టాలెంట్ ఉంటే కావాలి.
ఏ ఓమ్మా, మోసం
ఎలా ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి ఒక్క మంత్రి పదవి కూడా చేయకుండా మరి డైరెక్ట్ సీఎం కావాలా? ఎంత టాలెంట్ కావాలా?
మోసం చేయడానికి టాలెంట్ అవసరం అనుకుంటే అది మనం ఏం చెప్పుకోలేం. ఇవాళ నువ్వు ఏమన్నావు? 9 తారీఖు దాటనీయండి, 6 తారీఖు దాటనీయండి చెప్తీవి కదా. ఈయనేమో డైరెక్ట్ చెప్పిండు, పబ్లిక్ మీటింగ్లలో చెప్పిండు. ఆయనైతే నిండు సభల బాధేస్తుందట, భయమేస్తుందట. నువ్వు మునగానివి కదరా అయ్యా, నీ అంత మునగాడే లేడు కదా. సెల్ ఫోన్ కనిపెడితే, ఆ ఫోన్ కనిపెడితే, ఈ ఫోన్ కనిపెడితే, సత్యానాథన చదివిపిస్తేవి, నువ్వు హైటెక్ సిటీ కడితేవి, ఎట్లిది
అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఇప్పుడు సూపర్ 6 అన్నారు, ఇయ్యలేని పరిస్థితి, ఎట్లయినా కష్టమే. ఒకవైపు ఇవిస్తే అభివృద్ధి కనబడదు, రోడ్లు ఉండవు, ఏమీ ఉండవు. ఈ నేపథ్యంలో ఏంది ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా ఏ విధంగా ఉండబోతుంది?
ఏందమ్మా ఇప్పుడు
అభివృద్ధి వైపు అడుగులు అంటే మేము అభివృద్ధి వైపు అడుగులేస్తున్నాం కాబట్టి మీకు ఇవి ఇయ్యలేకపోతున్నాం అని చెప్తారా?
ఈ అభివృద్ధి అంటే ఏంది మీరు చెప్పండి నాకు.
ఏం చెప్తారు ప్రజలకి? అభివృద్ధి అంటే కొత్త కొత్త కంపెనీలు తీసుకురావడము, నిరుద్యోగులకు ఉపాధి కల్పించడము, రోడ్లు వేయడము, పాత మందు తీసి మంచి మందు పెట్టడము.
అవి అమ్మా వినండి వినమ్మా, ఇవి ఈయన కాదు, ఒక చీఫ్ సెక్రటరీ కూడా చేస్తాడు. అవి ఒక చీఫ్ సెక్రటరీని కూర్చోబెడితే మొత్తం రాష్ట్రాన్ని నడుపుతాడు.
ఆయన చూసి ఆయన తెచ్చుకుంటాడు, ఇలా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలు.
వినండి వినండి, అభివృద్ధి అనేది నువ్వు ఒక కంపెనీ రావాలి, ఆ కంపెనీకి నువ్వేం చేస్తావు?
అవును,
ఒక 20 ఎకరాల భూమి ఇస్తావు, నీళ్ళు ఇస్తావు, కరెంట్ ఇస్తావు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాడు, వనరులు ఇస్తాడు, వనరులు అవే వనరులు రెండు, భూమి మూడు.
కరెంటు నీళ్ళు ఇక అవి రెండు ఇస్తావు, భూమి ఇస్తావు. ఆ భూమికి ఏదో నామినల్ రేట్ అన్న పెడతావు, జర డిమాండ్ ఎక్కువ ఉంటే ఏ రేట్ పెడతావు. దానికి ఈ సంక్షేమ కార్యక్రమాలకు సంబంధం లేదు. ఇప్పుడు పోలవరం ఏందమ్మా, ఎక్కడ పోయా జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మంత్రి ఉండే, ఆయన అయితే రాసుకోమన్నాడు. ఇప్పుడేమంటుండు, 3 సంవత్సరాల లోపల కంప్లీట్ చేస్తా, ఓపెన్ చెప్పేసాడు.
రోడ్లు వేస్తాడు.
రోడ్లు ఈయనే చేసేది ఏందమ్మా? కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఉంటుంది.
మరి ఎందుకు చేయలేదు అప్పుడు వైసీపీ ఎందుకు చేయలేదు మరి?
ఎందుకు చేయలేదు? మీరు పోయి చూస్తే తెలుస్తుంది.
రోడ్లని గుంతలు గుంతలు, నీళ్ళు.
మనకు ఎల్లో మీడియా లేదు, మీరు పోతే తెలుస్తుంది. నేను కడప జిల్లాలో, కర్నూలు జిల్లాలో, అనంతపూర్ జిల్లాలో, వెనుకబడిన జిల్లాలల్లా నేను ఇంచుమించు ఒక 200 గ్రామాలు బై రోడ్డు తిరిగిన ఎలక్షన్లప్పుడు. ఇట్లా
దీన్ని ఏకీభవించరేమో మీరు చెప్పే మాటకి. ఎందుకంటే చాలా చోట్ల విన్న మాట ఏంటంటే ఆంధ్రాకు పోతే గతుకుల రోడ్లు ఎట్లుంటాయో అనేది చాలామంది ఉదాహరణకు చెప్పారు.
అరే వినమ్మా, ఇది వినమ్మా, ఆ గతుకుల రోడ్లు చంద్రబాబు నాయుడు 2014 నుంచి 19 లోపల వేసిన రోడ్లే అవి.
దాని మీద రీల్స్ చేశారు, మీమ్స్ చేశారు.
అవి గతుకులైనవి.
తప్పెవరిదంటారు అయితే?
ఇప్పుడు మళ్ళీ వేస్తారు అది. ఆ రోడ్లు లేకపోతే బిల్డింగులు ఇవే కాదు.
లిక్కర్ వల్ల ఓడిపోలేదా?
ఇప్పుడు ఎవరు
దాదాపుగా కోటి మంది లిక్కర్ కన్జ్యూమ్ చేస్తారు. వాళ్ళని రోజు ఇబ్బంది పెడితే మంచి మందు దొరకకపోతే.
వినమ్మా, నేను ఒకటి చెప్తా తల్లి. లిక్కర్ వల్ల ఓడిపోయిర్రా, లేకపోతే ఇసుక వల్ల ఓడిపోయిర్రా, లేకపోతే వీళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఓడిపోయిర్రా, లేకపోతే ఈవీఎంలతో ఓడిపోయిర్రా, లేకపోతే చంద్రబాబు ఇచ్చినటువంటి అబద్ధాల హామీల మీద ఓడిపోయిర్రా, ఓటమి అనేది అయిపోయింది. దానికి మనం రిసెక్షన్ చేయవలసిన అవసరం లేదు. కార్యకర్తలుగా పార్టీలుగా ఎవరి నిర్ణయం వాళ్ళు చేసుకుంటారు, మాట్లాడుకుంటారు. నేననేది ఒకటే, చంద్రబాబు నాయుడు చాలా అనుభవజ్ఞుడు, మేధావి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలలో కొన్ని నువ్వే చెప్పినావు, రైతులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఇవి రెండైతే చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారే కదా. రైతులకు 20,000 వేస్తాను, ఆయన 14-13 వేలు వేసాడు. నీకు దానికి లెక్కలేం కావాలి చెప్పు. ఇంకా రైతు మన తల్లికి వందనం
అంటే మీరు ఓవరాల్గా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి? ఇప్పుడు కరెక్టే, అన్ని బాగా ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇస్తలేడు అనేది ఒక వర్షన్, రెండు.
ఏ వినమ్మా, నేను లే వినమ్మా విను. చంద్రబాబు నాయుడు ఇవ్వకపోతే ప్రజలే తరిమి కొడతారు.
Okay, done.
Bombay చీపురు గట్ట పట్టుకొని కొడతారు, ఇట్లట్లా కాదు. బాంబై చీపురు గట్ట అని ఉంటుంది తెలుసా మీకు, అది ఊడిచేది.
ఊడుస్తాం మనము, బాత్రూమ్తో సహా ఊడుస్తారులే.
బాంబై చీపురు గట్ట పట్టుకొని ప్రజలే బయటకు వస్తారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆ తిప్పలు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక బెంచ్ మార్క్. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకోవాలంటే ప్రాజెక్టులు 108, 104, ఆరోగ్యశ్రీ ఎట్లయితే ఉంటుందో, జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేస్తే విద్యా సంస్థలు, వైద్య సంస్థలు, హాస్పిటళ్ళు, మెడికల్ కాలేజీలు టక్క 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 గుర్తొస్తాయి. ఏ మనిషిని అడిగినా సరే. ఓటమి గెలుపు అనేది పక్కన పెట్టండి, ఎట్లా గెలిచిరు, ఇట్లా గెలిచిర్రా, అట్లా గెలిచిర్రా, అమెరికాకి వెళ్ళి వచ్చి గెలిపించిర్రా, తమిళనాడుకి వెళ్ళి వచ్చి గెలిపించిరా, హైదరాబాద్కి వెళ్ళి గెలిపించిరా, ఇవన్నీ బయటకు వస్తాయి, ఇవన్నీ జరుగుతాయి.
అది బయటకు వస్తుంది అంటారు, దాని రీసెర్చ్ కూడా జరుగుతుంది.
కానీ జగన్ వినమ్మా,
జగన్మోహన్ రెడ్డి కాదు, నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఢిల్లీలో కూర్చొని ఇదే పని చేస్తున్నాడట కదా జగన్మోహన్ రెడ్డి,
ఢిల్లీలోకి ఎందుకు పోయినా ఆయన బెంగళూరులోను
సారీ బెంగళూరులో కూర్చొని అదే పని చేస్తున్నాడు కదా.
ఎందుకు ఆయన చేయాల్సింది ఏందమ్మా?
ఎట్లా పోయినా ఇప్పుడు ఈవీఎంల బాగోతాను బయట పెట్టి చంద్రబాబు జాతకాన్ని బయట పెట్టాలని
అది భారతదేశం మొత్తము, జగన్మోహన్ రెడ్డి గారు కాదు.
అదే ఆ సపోర్ట్ అంతా తీసుకుంటున్నాడు అనేది.
జగన్ లేదు ఎవ్వరు లేదు, అవే బయటికి వస్తాయి. పొరపాటు చేస్తే కక్కవలసిందే.
ఏ పొరపాటు జరిగినా నిప్పు నిజం లాంటిది ఖచ్చితంగా బయటికి వస్తుంది.
అంటే దీన్ని బట్టి మధ్యలో ఎలక్షన్స్ వచ్చే అవకాశం కూడా ఉండొచ్చా?
ఇట్లనైనా రావచ్చు, ఆ 240 వల్లనే రావచ్చు. ఎంత వీళ్ళ ఎట్లుంటుందమ్మా, ఇప్పుడు షర్మిలమ్మది చెప్తుంటారు చూడు మీరు అప్పుడప్పుడు, వీళ్ళ ఇండియా బ్లాక్, వీళ్ళ ఇండియా బ్లాక్లో ఉన్నటువంటి తృణమూల్ కాంగ్రెస్ ఒక ఎంపీ చంద్రబాబు నాయుడు గురించి పార్లమెంట్లో మోడీకి ఇంత అయింది ముఖం. చంద్రబాబు నాయుడుకు IT నోటీసులు పంపుతారు, ఈడీ నోటీసులు పంపుతారు, అరెస్టు చేయరు. బిడ్డ మీ దగ్గరకు వచ్చే వరకు నిర్మా పౌడర్ పోసి వాషింగ్ మిషన్లు వేసి కడుక్కున్నట్టు అయిందా అని చెప్పిండు.
అవును కదా, అవును.
అది ఇండియా బ్లాక్. ఇక్కడ ఉన్నటువంటి చంద్రా బ్లాకు హోల్సేల్ అమ్ముడు పోయినా మేమేమంటది, అసలు నువ్వు ఢిల్లీకి ఎందుకు పోయినావు, అసలు చంద్రబాబు నాయుడు ఎందుకు అంటున్నావు?
రేపు ఆమె బ్రాండ్ అంబాసిడర్ అవ్వాలనుకుంటుంది మళ్ళీ చంద్రబాబు నాయుడుకి.
ఈ బ్రాండ్ అవుతుందా ఏమవుతుందా, ఆల్రెడీ ఇప్పటికన్నా జ్ఞానం రావాలి మనిషికి. ఒక దెబ్బ కాదు, తెలంగాణలో దెబ్బ పడే, తెలంగాణలో అడుగుపెట్టనీయకపోయే రేవంత్ రెడ్డి సాబ్. తెలంగాణ ఎన్నికలు అయిపోయేంత వరకు నీకు బురక కప్పే, నీ బురక తీసేసి మళ్ళీ అక్కడ తీసుకపోయే డికే శివకుమార్ తోటి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఏదన్నా నువ్వు నీ రా వినమ్మా.
ఏదో ఆమె రాజకీయ పునాది కోసం ఆమె ప్రయత్నాలు ఆమె చేస్తుంది. చంద్రబాబును పట్టుకొని చేస్తుందా, డీకే శివకుమార్ని పట్టుకొని చేస్తుందా?
ఇప్పుడు ఇంటలే వినమ్మా, నేను కాదంటలేనమ్మా.
ఆమెకి ఇప్పుడు ఎవరైనా ఓకే, ఆమెకు రాజ్యసభ మెంబర్ కావాలి.
నీ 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 రాజకీయాల గురించి నువ్వు ఏడ డేకుతావో డేకు, నువ్వు ఎక్కడ పోతావో నువ్వు ఏ
మరి అవి రావాలంటే అన్నను మరి అనాలి కదా అక్కడ ఉన్న క్యారెక్టర్ని
లేదమ్మా. ఇప్పుడు గొడ్డెలు వన్ చేతికిచ్చి ఏం గొడ్డలేను నేను నరకమంటే ఎట్లా నరుకుతారు చెప్పండి. ఇప్పుడు మీరు ప్రజలు ఎవరికి ఇచ్చారు? చంద్రబాబుకి ఇచ్చారు. చంద్రబాబు 2014 నుంచి 19 వరకు ఏం చేసిండు, 14 నుంచి 19 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు, ఇప్పుడు చంద్రబాబు ఏం చెప్పొచ్చాడు, ఏం చేస్తుండు, దీన్ని ప్రజలకు చెప్తే అర్థమవుతుంది.
తెలుస్తుంటుంది, ఎందుకంటే వాళ్ళు అనుభవించాలి కదా ఇప్పుడు. ఇక
ఏమనుభవిస్తారు వాళ్ళు? అసలు ఎక్కడ కూడా నీకు లేరు. కరపాకు లేక అప్పుడప్పుడు రావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి పోతుండు, వీడేమో ప్రెస్ కాన్ఫరెన్సు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో ప్రోగ్రామ్ చేస్తుండు, అవి నీళ్ళలో దిగుతుంది, ట్విట్టర్లో పెడుతుంది. ఇగో నిన్న కూడా ట్విట్టర్లో పెట్టింది. ఈ రాజకీయ అజ్ఞాని. కాకపోతే మేము జవాబు చెప్పక తప్పదు. ఈ అజ్ఞాని ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ఏంది ఈ అమ్మాయికి ఇంత పిచ్చి లేచినట్టు మాట్లాడుతుంది రాఘవన్న, దీనికోసారి క్లారిఫై చేయి. ఇప్పుడు ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు
మరి కనీసం ఇంక ఇప్పుడన్నా కూడా సరే ఏదైనా ఒక సామెత ఉంటుంది కదా, క్షవరం అయితే కానీ వివరం తెలియదు అన్నట్టు. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కనీసం ఎందుకు ఇది అనేసి ఏమైనా పిలిచి మాట్లాడతాడా?
ఎందుకు ఆయన ఆయన అసలు ఆయనతోటి ఏమైనా తప్పుంటే కదా మాట్లాడనీకి. నువ్వే బయటికి పోతివి, నువ్వే పార్టీ పెట్టుకుంటివి, నువ్వే నానా మాటలు మాట్లాడుతీవి, ఎవరు మాట్లాడతారు?
మరి పోయిందే ఉంది, ఒకసారి పిలిచి మాట్లాడితే పోయిందే ఉంది, ఎందుకు ఇదంతా ఈ ఫ్యామిలీ రచ్చ బయటకు ఎందుకు అనేసి.
ఇప్పుడు వినమ్మా, ఇంగిత జ్ఞానం ఉండి ఉన్న మనిషితోటి ఎవరైనా మాట్లాడతారు. ఈ మనిషితోటి మాట్లాడడానికి ఎవరు సిద్ధంగా లేరు. కుటుంబ సభ్యులు ఒక్కరు లేరు, ఆ సునీత అమ్మాయి తప్ప. ఇప్పుడు సునీత ఎక్కడదమ్మా?
అయిపోయిందా? ఇక వచ్చిపోయినట్టేనా? వివేకానంద రెడ్డిని మట్టిలో కలిపేసింట, గాలిలో కలిపినట్టేనా?
చట్టం పని తాను చేసుకోపోతుంది చట్టం.
ఎప్పుడు అంతకుముందు చేయలేదా?
అంతకుముందు చేయలేదంట.
కొనకు కోర్టులు చెప్పినాయి, మీరు ఆ నోటికెళ్ళి మీరు ఆ మాటలు మాట్లాడకుండమ్మా అని చెప్పి వివేకానంద రెడ్డి గారి పేరు తీయొద్దని చెప్పింది.
ఇప్పుడు కూడా చెప్తున్నాడు కదా, దస్తగిరి బయటకు వచ్చి చెప్తున్నాడు కదా, ఇంతసేపు భారతమ్మే చెప్పింది, అవినాష్ చెప్పినా కానీ ఇంకా కథ నడిపిస్తూనే ఉన్నారు.
ఏది లేదమ్మా, అది ఇంకా చాలా పెద్ద హిస్టరీ, నీకు ఎప్పుడైనా మన పర్టికులర్ అది ఒకటే పెడదాం మనం.
తప్పకుండా
ఆ విషయంలో మీరే జడ్జిమెంట్ ఇచ్చేస్తారు.
సరే చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది ప్రజలకు. అక్కడైనా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అంటే ఈ దెబ్బతో ఈ ఎలక్షన్స్ ఈసారి ఈ 5 ఏళ్ల పాలనలో చూసుకుంటే ప్రజలు చాలామంది అంటారు వివేకవంతులు, విజ్ఞానవంతులు, ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు అంటారు.
ఒక్కటి మాత్రం
కానీ నాకైతే ఎందుకో ప్రజలను చూస్తే మోసపోతున్నారేమనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకు ఎరగా వేస్తే ఆ ఎర్రను నమ్ముతున్నారు కదా, మరి ఈసారైనా రియలైజ్ అవుతారా లేదా అనేది.
నాకు రోజు కొన్ని ఫోన్లు వస్తున్నాయి ఆంధ్రాకెళ్ళి, కార్యకర్తలు కొంత అధైర్యపడ్డట్టు. నేను వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఇట్లా ఆకాశం మీదకి వెళ్ళి ఊడిపోయిన నాయకుడు కాలే, కష్టాల కడలిలో ఈదుకుంటూ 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 నాయకుడు అయ్యిండు.
ఇప్పుడు కూడా ఇదాలిగా.
ఆయన 2019 నుంచి 24 మధ్యన అది కరోనా కావచ్చు, లేకపోతే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఒక ముఖ్య వ్యక్తి వల్ల కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక ఎన్నికల కమిషన్ వల్ల కావచ్చు, ఆయనను నిద్ర పట్టనీయలే ముఖ్యమంత్రికి ఉన్న రోజు. అందుకు కార్యకర్తలకు కొంత అందుబాటులో లేనికపోవడం కారణమైంది. అది కరోనా చాలా ముఖ్యం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంది ఏంటంటే, ఆధార్ కార్డు ఉన్నటువంటి ఎవరు వచ్చినా సరే వాళ్ళకు అందుబాటులో ఉండడానికి సిద్ధమవుతుండు, వాళ్ళ బాధక సాధకాలు తెలుసుకోవడానికి సిద్ధమవుతుండు. అవసరం అనుకుంటే జిల్లా హెడ్ క్వార్టర్లలో పోయి 5-5 రోజులు ఉండి అక్కడ ఉన్నటువంటి సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, కార్యకర్తలకు, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను తెలుసుకోవడానికి సిద్ధమవుతుండు. సేమ్ రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా అయితే 2004 నుంచి 2009 వరకు 5 సంవత్సరాల 3 నెలలు ముఖ్యమంత్రిగా ఉండి ప్రజా దర్బారు పెట్టి ప్రజలకు అందుబాటులో ఎట్లయితుండో ఆ విధంగా ఉండడానికి సిద్ధమవుతుండు. ప్రజల్లోపటినే ఉండడానికి 100కి 100% నిర్ణయం తీసుకుండు. ఏ ఒక్క కార్యకర్త కూడా బాధపడవలసిన అవసరం లేదు. మన నాయకునికి 75 ఏళ్ళు లేవు, ఏ రోగాలు లేవు, భగవంతుని దయ వలన ఆరోగ్యంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. అన్నిటికంటే ముఖ్యం, సోనియా గాంధీని మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు సోనియా గాంధీని ఎదిరించి బయటకు వచ్చినటువంటి గట్స్ ఉన్నటువంటి వ్యక్తి ప్రజలకు అందుబాటులో ఉంటాడు. ఏ ఒక్క కార్యకర్త కూడా ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, ఇబ్బంది పడకూడదని చెప్పి నేను వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తున్నాను.